Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి స్వామినాథ స్వామిది రథోత్సవము. ఫ్రైడే రోజు దర్శనం చేసుకోలేదు కదా అని చెప్పేసి ఈ రోజన్నా దర్శనం చేసుకుందామని అయితే వచ్చేసాను. కళ్యాణం రోజు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. కళ్యాణం వచ్చేసి ఫ్రైడే జరిగింది. ఇంకా సాటర్డే రోజు వచ్చేసి రథోత్సవము. నేనైతే దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి స్వామివారిని అయితే తీసుకెళ్తున్నారు రథోత్సవం మీద కూర్చోపెట్టేదానికి. నేను సెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయితే దర్శనానికి వెళ్దామనేసి వచ్చేసాను గుడి దగ్గరికి. అప్పటికైతే ఇక్కడ అందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, కోలాటాలు వేసే వాళ్ళంతా. ఇంకా నేను దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా స్వామివారిని కూడా ఇక్కడ రథోత్సవం మీద అయితే కూర్చోబెట్టేసి బాగా గట్టిగా కడుతున్నారు. ఇంకా ఊరేగింపుకి అయితే వెళ్తున్నారు కదా ఊర్లోకి, ఇంకా జార్ఖండ్ అయితే కట్టుకోవాలి కదా, ఇంకా అంతా అయితే రెడీ చేసుకుంటున్నారు. మేమైతే ఇంటికి వెళ్ళేసి టిఫిన్ చేసి వచ్చేలోపు అయితే స్వామివారు అయితే కదిలారు ముందు పక్క నుంచి. ఇంకా సైడ్ వీధిలోకి అయితే వచ్చేసారు ఇక్కడికి. ఇంకా కోలాటాలు అయితే ముందు వేసుకుంటూ వెళ్తున్నారు, స్వామివారు అయితే వెనకాల వస్తున్నారు.
తాడు లోపల రావద్దండి, తాడు లోపల రావద్దండి, తాడు బయట నుంచి కొట్టుకోండి. గోవిందా, ఎవరు తాడు లోపల వచ్చి కొబ్బరికాయలు కొట్టకండి.
కరెంటు స్తంభం ఉంది గమనించండి, ముందుకు లాగండి. స్పీడ్ బ్రేకర్ ఉంది గమనించండి. నిదానంగా.
నిదానంగా స్పీడ్ బ్రేకర్ ఉంది గమనించాలి. లాగద్దు, లాగద్దు, లాగద్దు. దయచేసి అందుకని అనౌన్స్మెంట్ గమనించాలి. డౌన్ ఇది. ఆగండి, లాగద్దు ఎవరు కూడా. ఈ ఎడమ చేతి వైపు ఉండే చెయ్యి కూడా ఇటువైపుకి వచ్చేసి, ఇటువైపుకి వచ్చిన మాత్రం కొద్దిగా కొద్దిగా జాగ్రత్తగా నిదానంగా అసలు ఊరికే చిన్న బలం చూపించండి. ముందు కదిలిందంటే ఇంకా లాగద్దు, లాగద్దు. దయచేసి దయచేసి లాగద్దండి. నిదానంగా నిదానంగా కొద్దిగా కొద్దిగా కొంచెం ఇక్కడ మాత్రం దయచేసి నిదానంగా నిదానంగా ఎవరు
ఇక్కడ వచ్చేసి ఒక వీధిలోకి వెళ్తుంది. ఇంకా ఈ వీధిలోంచి గుడి దగ్గరికి అయితే వెళ్తుంది. కొంచెం కష్టమైందనమాట, ఇలా వంపుంది కాబట్టి తిరగడానికి చాలా టైమే పట్టింది ఇక్కడ వచ్చేసి. తర్వాత నిదానంగా అయితే లాక్కొని వెళ్ళారు.
పట్టుకోవద్దండి. దయచేసి గుర్రం పీట ఎవరు కూడా పట్టుకోవద్దు. వెనక్కి వస్తుంది స్వామివారి రథం. వెనకాల ఉన్న భక్తాదులు అప్రమత్తంగా ఉండాలి, వెనక్కి తోయాలి. ఈ గుర్రం పీట ఎవరు పట్టుకోవద్దు, గుర్రం పీట ఎవరు పట్టుకోవద్దు. వెనక్కి వెనక్కి లాగద్దు, లాగద్దు. అనౌన్స్మెంట్ వస్తేనే లాగాలి. ఇక్కడ మాత్రం దయచేసి గమనించి స్వామివారి మంగళహారం తీసుకోండి. ఆగండి.
ఇంకా గుడి దగ్గర ఉండే వీధిలోకి అయితే వచ్చేసిన తర్వాత అయితే ముందు ట్రాక్టర్తో నీళ్ళు కట్టుకొని పోయారు కదా, ఇంకా వీళ్ళందరూ రథాలు అయితే ముగ్గులు వేస్తున్నారు. ఇంకా స్వామివారు వచ్చేసి చివరిలో ఉన్నాడు వీధికి, అక్కడ నుంచి అయితే ఇలా స్ట్రైట్గా అయితే రావాలి. ఇప్పుడు అక్కడ వచ్చేసి చాలా పందిళ్ళు అనేసి నేనైతే కొంతసేపు ఆగారు, ఈరోజు అయితే ఏం లేదు. ఇంకా కోలాటాలు వేసే వాళ్ళ దగ్గర అయితే సౌండ్ బాక్స్లు అయితే ఉన్నాయి కదా, అవి సాంగ్స్ అయితే వస్తున్నాయి. ఇంకా సాంగ్స్ అయితే కాపీరైట్ పడుతుంది కాబట్టి నేను సాంగ్స్ అయితే ఏం పెట్టడం లేదు, ఓన్లీ వాళ్ళు కోలాటాలు వేసి అయితే చూపిస్తున్నాను.
కోలాటాలు వేసేవాళ్ళు కానీ డ్రమ్స్ కొట్టేవాళ్ళు కానీ చాలా ఎనర్జీగా అయితే ఉన్నారండి. రోజుకి రెండు సార్లు అయితే స్వామివారు ఊరేగింపుకి అయితే వస్తారు కదా, టూ టైమ్స్ వీళ్ళు అలానే వస్తూ ఉంటారు, చాలా ఎనర్జీగా అయితే ఉన్నారు. ఇంకా డ్రమ్స్ కొట్టే వాళ్ళు వచ్చేసి కేరళ నుంచి అయితే ఉన్నారు కదా, వాళ్ళు కూడా చాలా పాజిటివ్గానే ఉన్నారండి. పిల్లలు వచ్చేసి వాళ్ళు ముందుకు వచ్చి డాన్స్ వేస్తూ ఉన్నా ఏమనడం లేదు. ఇంకా వాళ్ళు వాయించే ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళకి ఇస్తున్నారు, కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుందని పిల్లలకి కూడా. పిల్లలు కూడా చాలా హుషారుగా అయితే డాన్సులు వేస్తూ ఉన్నారు కోలాటాల దగ్గర, ఇంకా డ్రమ్స్ కొట్టే దగ్గర.
ఆగండి, ఆగండి, ఆగండి. టెంకాయలు కొట్టుకునే భక్తాదులు దయచేసి టెంకాయలు కొట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
దయచేసి ఇటువైపు ఉన్న ఆడవాళ్ళు, ఎడమవైపు ఉన్న ఆడవాళ్ళంతా ముందుకు వెళ్ళిపోవాలి. అందరూ ముందుగానే వెళ్ళిపోండి, త్వరగా వెళ్ళిపోవాలి, త్వరగా వెళ్ళండి. రథానికి ఇరువైపులా తిరిగి ఆడవాళ్ళు, పిల్లలు త్వరగా ముందుకు వెళ్ళిపోండి. ఎవరు తాడు లోపలికి రాకూడదు, రోప్ లోపలికి ఎవరు రావద్దండి. త్వరగా వెళ్ళాలి, నడవాలి త్వరగా.
ఇంకా రథం అయితే గుడి దగ్గరికి వచ్చేసింది తిరుక్కొని మళ్ళీ. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్వామివారిని మంగళహారతి ఇచ్చేసి ఇంకా లోపలికి తీసుకెళ్తారు. ముందుగా అయితే సేవ చేసిన వాళ్ళందరికైతే కండువాలు అయితే ఇస్తున్నారు ఇక్కడ.
నందలూరు పోలీసు వారు, నందలూరు పోలీసు వారు, ఒంటిమిట్ట పోలీసు వారు, ఒంటిమిట్ట పోలీసు వారు, రజకులు, రజకులు సూపరింటెండెంట్ వారు, దేవస్థాన సూపరింటెండెంట్.
ఇంకా డ్రమ్స్ కొట్టే వాళ్ళు, కోలాటం వేసే వాళ్ళు అయితే మిక్స్ అయిపోయి అక్కడ అందరిని ఎంటర్టైన్ అయితే చేస్తున్నారు. స్వామివారు అయితే ఇంకా లోపలికి తీసుకురాలేదు. ఇక్కడ వచ్చేసి మేము కూర్చొని ఉన్నాము. నిన్న వచ్చేసి ఇక్కడే కళ్యాణం చేసింది. ఇంకా స్వామివారిని వచ్చేసి వాహన మండపం ఉంటుంది కదా, అక్కడికైతే తీసుకొని వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇంటికి వెళ్దామనేసి అయితే మేము ఇక్కడ కూర్చొని అయితే ఉన్నాము. ఇంకా అద్వి ఇక్కడ కూర్చొని ఉంది. స్వామివారి కళ్యాణం ఇంకా రథోత్సవం అయితే చాలా బాగా జరిగింది. మీతో కూడా షేర్ చేసుకున్నాను కదా. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much watching this video.